ఏం పేరు నీ పేరు?
ఏమి నేనా
ఉండు, పైన కట్టాలి, ఇక్కడ పోయకూడదు. ఆడ చూడి, అట్లా లేదు, ఇట్లా పట్టుకో చెప్తా, ఒక నిమిషం పట్టుకో.
ఎట్లా ఎక్కడ ఎక్కడ పోయి చెప్పు చూడు, ఎట్లా పోయి చెప్పు చెప్పు చెప్పు.
ఆడు మా సార్ లైన్లో ఉన్నాడు. ఏం పేరు?
నా పేరా నారాయణ స్వామి.
ఎన్నేళ్ళ నుంచి పోస్తున్నావు?
యా ఈ పొద్దు వచ్చినా నేను సంతకో, యా ఈ పొద్దు వచ్చినా నేను సంతకో, ఈ పొద్దు వచ్చినా నేను సంతకో అంతేను.
వస్తున్నావు ఎప్పుడు? యా ఊరు?
ఈరోజే ముదుగుబ్బా.
యా ఊరు? ఇదెంత ఇది? ఇదెంత ఇది?
ఏమో ఎంత నాకేం తెలుసు, ఏమో నాకు ఓనామలు కంట ఏంటికి కడతాను ఏంటికి కడతాను నాకేం తెలుసు సార్.
ఇదెంత ఇది? ఐదు వందల యాభై రూపాయలు కట్టుకోవాలి నువ్వు నారాయణ స్వామి. ఎందుకు పోసినావు? ఎందుకు పోసినావు? ఏడయ్యా పోసేది?
వీళ్ళంతా పోసినారు కదా వీళ్ళందరూ, వీళ్ళ వాళ్ళందరూ కేకొచ్చారు మరి.
అందరికీ వేసినావు, అందరికీ వేస్తున్నాము, అందరికీ. ఆడొక టీం ఉంది, ఆడొక టీం ఉంది, పట్టుకో.
మాకేమి తెలుసు సార్ మాకు.
ఉండు సార్. అవును సార్, ఈయన వారం వారం వచ్చి ఈడే పోస్తున్నాడు, వారం వారం ఈడే పోస్తున్నాడు సార్ ఈయన.
వారం ఈ రోజు వచ్చినాం మేము సార్. ఈరోజు స్వామి రామని ఈ పొద్దు వచ్చినాం.
గోడకి జింపుతున్నాడు, గోడకి జింపుతున్నాడు
పోడు వాడు ఏడు పక్కన పత్తాడా?
సార్. పట్టుకో చెప్తా, మూడు వందల యాభై అంట కట్టి.
అదే సార్ నేను ఈ పొద్దు వచ్చినా సార్ నేను, మన పొద్దు వచ్చినా సార్ నేను, మన పొట్లు పట్టబా, ఓ పొట్లు పట్టి ఓ పొట్లు పట్టబా పట్టిస్తా మరి మూడు వందలు కాదు ఏంటికి వేపిస్తా.
అట్లా లేదది, ఆడ అట్లా లేదది, ఆడ ఆ గేట్ గేట్లో పోతే వెయ్యి కట్టుకోవాల. నాకు అవన్నీ వద్దులే, మూడు వందల యాభై. ఫోన్ నా ఫోన్, మీరేం పోసినారా ఫోన్ నా?
ఏ ఇవంతా ఇవంతా పోసినారు వీళ్ళందరికీ కట్టుకో సార్ మరి.
అవన్నీ తెలుదు, ఆడ కడతాన్నాము. నాకు యా వాళ్ళు ఉన్నారు, నాకు అవన్నీ తెలుదు.
ఆయన మా వాళ్ళు ఉండారు అడిగిరా రా ఈడున్నారా మరి.
నువ్వు నాలుగు వందలు కట్టిపో.
ఏం ఏంటికి కడతా సార్ నేను నాలుగు వందలు?
ఏంటి పోసినావు ఉచ్చలు?
ఏ సంత వీళ్ళ వీళ్ళందరూ పోసింది లేదా వీళ్ళందరూ వీళ్ళు మొత్తం చూడు ఎన్ని పోసినారు చూడు.
ఎవడు పోయమన్నా నీకే? ఎవరంతా? ఎవరంతా?
పోయేది దాగకూడదు లేకుండా.
పద్దెనిమిది నుంచి ఉండి ఈ డ్యూటీ మాది, మేము ఎవరికి వెళ్ళో ఏం కదా మేము వేసుకుంటాము.
నేను నేను ఇప్పుడు వచ్చినా సార్ నేను నేను ఆటి నుండి పొట్టాలు కాదు ఇప్పుడు ఇప్పుడు వచ్చినా నేను.
పద్దెనిమిది నుంచి వేరే షిఫ్ట్ వాళ్ళు ఏ చేసినారులే. నువ్వు ఎందుకు పోసినావు అంటే వారం వారం మీడే పోస్తున్నావా?
ఎందుకు పోయినామంటే ఇంక ఆడ పోయిస్తాను సార్ మరి. ఈ పొద్దు వచ్చినా నేను సంతకు, ఈ ఈ సంతకి ఈ పొద్దు వచ్చింది నేను.
ఇప్పుడు నువ్వు టోకెన్ తీసుకున్నావు అంటే ఇంకెప్పుడన్నా పోసుకో నువ్వు.
నేను నువ్వు అసలు నేను రాని రాలే సంతకి, ఈ పొద్దు వచ్చినా సార్ నేను.
ఓ మూడు వందల యాభై రూపాయలు కట్టి నువ్వు ఏడన్నా పోసుకో.
మూడు వందలు ఏంటి కడతా సార్ మూడు వందలు? వాళ్ళు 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 బయటకు వాళ్ళందరూ కూర్చున్నారు మరి. నేనేమన్నా దాంట్లో కూర్చున్నానా ఏమన్నా?
వాళ్ళు కట్టినారయ్యా, వాళ్ళు కట్టినారు. ఇద్దో ఇవన్నీ చూడే, ఇద్దో ఇద్దో ఇవన్నీ ఏంటి, ఇవన్నీ ఇవన్నీ ఇద్దో చదువు వస్తుంది, ఇవన్నీ ఏంటి ఇవన్నీ?
ఏంటి ఏంటి కడతారు సార్ అందరూ? నేను నేనే నేనే దీంతో దీంతో కట్టాను.
నువ్వు ఎందుకు అట్లా జుమ్మినావు? గోడకి ఎందుకు జుమ్మినావు?
గోడకి ఏంటికి నీకు కిందికి ఏడు ఏడు పోతాడు సార్.
ఏడ ఎందుకు జుమ్మినావు?
గోడకి ఏంటికి నీకు కిందికి ఏడు ఏడు పోతాడు సార్.
ఏడ పోసినావు?
ఏడ గోడకి ఎవరు నానబోసింది?
గోడ చూడు, గోడంతా నానిపినావు.
గోడకి నేను నానబోసిన సార్ గోడకు.
గోడకంతా నానిపిండేది ఎవరు?
ఎవరు ఏడ నానబోసి వాన వచ్చింది నానపాను జమ్మను పడతారు.
వీటి నుంచి ఆడికి జుమ్ముతా జుమ్ముతున్నావు. ఏమోలే
ఏంటికి పోతా సార్ నేను?
ఏమోలే, నాలుగు వందల యాభై కట్టుకో
నాలుగు వందలు కాదు రూపాయి కూడా కట్టాను.
పెద్దయ్యా. సార్ అవును సార్, అవును సార్, సార్ ఆ సార్ పోసినాడు సార్, పోసినాడు సార్. ఏం చేయ పోసినావు?
ఇప్పుడే సార్ ఇంటికి పోతాను, ఇంటికి పోతాను ఇప్పుడే ఉంటా.
పోయి చేతలు చెప్పు, పెద్దోనివే నువ్వు.
రైట్ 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 రైట్.
ఇట్లా పడుకో, ఇట్లా ఇది పడుకో. ఇది సార్ సార్ పోసినాడు పెద్ద ఆయనే. వారం వారం పోస్తావా?
లేదు సార్, ఈ పొద్దు వచ్చాము.
మళ్ళీ చెప్పు ఆయనకి. లేదు సార్ వారం,
లేదు సార్, వారం వారం లేదు సార్, ఈ పొద్దు వచ్చాము మేము.
చెప్పు ఆయనకి వారం,
లేదు సార్, వారం వారం లేదు సార్, ఈ పొద్దు వచ్చాము మేము.
చెప్పు ఆయనకి వారం.
లేదు సార్,
సార్ వారం వారం పోయాడంటైనా వారం వారం పోస్తావా?
లేదు, పోయింది పోయింది సార్.
ఎన్ని దూరాలు పోసినావు ఈడ?
ఇప్పుడు లేదు, ఇప్పుడు దిగినా ఇప్పుడే సార్ పోతాను ఇంటికి. ఇప్పుడు దిగినా ఇప్పుడే సార్ పోతాను ఇంటికి.
ఎన్ని లీటర్లు పోసినావు సార్?
ఏంటి మాట్లాడు?
ముసలాయనైనా పడుకో పడుకో సారు పోయకూడదు. కాని కానిలేను సార్, తక్కువ వేసేసి పంపిస్తాను ఫైన్, ఒక వెయ్యి రూపాయల లోపల వేస్తా.
అంత మాకు లేదు స్వామి, మాకు మా బీడికి లేదు స్వామి.
పట్టుకో సార్ ఉన్నాడు.
నాకు తెలియలేదు.
ఏం పేరు?
ఏం పేరు? రామన్న.
సార్ రామన్న సార్. రామన్న వెయ్యి వెయ్యి యాభై కట్టుకోపోతే మామూలు అందరికి పదిహేను వందలు వేస్తాము.
నాలుగు పది పైసలు నాలుగు లేదు స్వామి.
ఉండు ఉండు, అట్లా పోకూడదు. అట్లా ఈడ కట్టుకుంటే వెయ్యి రూపాయలతో పోతుంది, ఆడ కట్టుకుంటే మళ్ళీ నువ్వు అయ్యే ఎక్కువ అవుతుంది, ఆడ మూడు వేలు అవుతుంది.
మా ఉండిపడి ఉండిపడి ఆడుకో ఆడు మాకు లేదు సార్.
ఏంది ఉండి పట్టు, ఏది ఏళ్ళు పట్టు, ఏళ్ళది ఏళ్ళది నీకు మారిక వేసినానంటే ఆడ ఎక్కువ కట్టించుకుంటారు.
మాకు ఏదో ఒంటి పోసారు సార్ మేము. ఏం చెప్తాం? ఏం లేదు సార్, మాకు ఏ లేదు, వేసుకో మేము చెప్తా.
మళ్ళీ ఏళ్ళ పోసినావు,
ఏమో బుద్ధి తక్కువ పోసాం, అంత పోతాను మేము పోసాం అంతే.
అట్లా పోయకూడదు. అట్లా ఉండు ఉండు ఉండు, నాకు కాదు చెప్పాల్సింది, ఈ పక్క చెప్పుకో, ఈయన చెప్పు, ఈయన చెప్పు, సార్ చెప్పుకో, పట్టుకో పట్టు పట్టుకొని చెప్పు ఆయన అన్నీ చెప్పు.
రైట్ పట్టు. ఇప్పుడు అంతా పోతాను అయిపోతాడే అంతే సార్. బుద్ధి తక్కువ పోసాం సార్ మేము. అంతే సార్, మాకు తెలియక పోసాం సార్.
వెయ్యి కట్టుకుంటా లేను సార్, వెయ్యి కట్టుకుంటా లేను సార్.
సార్ మాకు తెలియక పోసాం సార్. వేయలేదు ఏం లేదు సార్.
అయ్యో ఎంత కట్టుకుంటావు, ఎంత కట్టుకుంటావు చెప్పు సార్.
మాకు పది పైసలు లేదు పట్టు ఉండి మాకు ఆడ పెట్టుకోపో.
ఉండు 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 సార్.
పోతాను అయిపోయినలేదు.
యా ఊరు చెప్పు, ఊరు లేక వస్తారు వాళ్ళు.
మాది మాది అగ్రహారం పో, అగ్రహారం పో.
పట్టుకో పట్టుకో పట్టుకో. ఆధార్ కార్డు నెంబర్ చెప్పు, ఆధార్ కార్డు నెంబర్ చెప్పు.
ఆధార్ కార్డు నాకు తెలుసు, చదివే ఆధార్ కార్డు నాకు తెలుసు, చదివేరా నాకు.
ఉండు ఉండు ఓటర్ ఓటర్ కార్డు నెంబర్ చెప్పు, అడ్రస్ చెప్పు, అడ్రస్ చెప్పు.
నాకు తెలుసు, ఓటు కార్డు నెంబర్ తెలుసు అది నాకు. అడ్రస్ నేను చెప్తాను, అడ్రస్ అని పావయ్యా మాకు పొద్దున్నే మేము చేస్తాం మేము.
పట్టుకో, ఉండు ఉండు సార్. అవును సార్, అవును సార్, పోస్తానాడు పోస్తానాడు ఈడ దొరుకుతానాడు, వారం వారం వచ్చి పోస్తానాడు ఈయన.
అవ్వా
ఏం పేరు పెద్దయ్య నీ పేరు?
ఏ పేరు? నా పేరా రాముడు.
ఏమి ఈడ పోస్తాను ఒంటికి?
ఏ పోతావు?
పోయకూడదు, ఆడ బోర్డు వేసినాం చూడలేదా?
సుల్ల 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 సదరా నాకు సదరా.
అంత చదువుదా ఒంటి పోసేకి దీనికి చదువుకి ఏం సంబంధం లే. ఇట్లా కుప్పలు కుప్పలు పెట్టి అట్లా చూడు, అటు చూడు ఎట్లున్నాయి కుప్పలు కుప్పలు పెట్టిపోతే నువ్వే నువ్వే ఆడ కూర్చొని ఉండేది.
ఏ మేమేం నువ్వేం చేస్తావు సార్?
కానీ ఉండు పెద్ద ఉండు, ఒక్క నిమిషం ఉండు సార్.
నేను వస్తున్నానా? ఉండు, నువ్వు చెప్పు.
దో సార్ మా దో సార్ లైన్లో ఉన్నాడు మాట్లాడు సార్.
నేనేం నాకు సార్ సదరా
దో ఐదు వందల ఇరవై రూపాయలు అంటే కట్టుకో
ఇంతగా నాకు నాతో ఎక్కలేవు, నాకు ఇది కాలేదు, నాతో ఎక్కలేవు, నాకు ఇది కాలేదు.
కట్టుకో. ఉండు ఉండు ఉండు.
ఏం నేను నాతో నాకు కాకుండా
ఇప్పుడు ఎందుకు పోసినావు నువ్వు? నువ్వు ఎందుకు పోసినావు?
అందరూ అందరూ
నువ్వు ఎందుకు పోసినావు? మళ్ళీ ఆడ కుప్పలు కుప్పలు ఎందుకు పెట్టినావు నువ్వు కదా?
ఎవరు నీ పెట్టానా?
కుప్పలు కుప్పలు, ఆ కుప్పలు ఎవరు పెట్టిండేది?
మాట చెప్తున్నా సారు. ఎవరు నీ పెట్టానా?
నువ్వు కదా. కుప్పలు కుప్పలు, ఆ కుప్పలు ఎవరు పెట్టిండేది?
మాట చెప్తున్నా సారు. ఊరుకునే ఏంది నానెవరు పోసినా ఎక్కడి పోతాయి?
ఎన్ని లీటర్లు పోసినావు ఇప్పుడు?
లీటర్లు పోతావా?
ఐదు లీటర్లు, ఐదు లీటర్లు పోసినావు.
పది లీటర్లు పోసినా నేను పోనైనా ఊరుకునే.
ఇప్పుడు ఎన్ని లీటర్లు పోసినావు?
ఎక్కడ పోతా పోయి ఎక్కడ వస్తా ఐదు లీటర్లు నీకు బా.
వారం వారం పోస్తా,
ఎక్కడ పోతా పోయి ఎక్కడ వస్తా ఐదు లీటర్లు నీకు బా.
వారం వారం పోస్తావా?
వారం వారం పోతాను బాబు.
ఏ అట్లా పోతున్నావు? ఆడన్న పోయి పోసేది లేదా?
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
ఆడ ఉండు, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు.
ఏమి
అవును సార్, అవును సార్, ఈడే పోస్తున్నాడు, నేను మాట్లాడతాను సార్, ఉన్నాను సార్. అందరికీ ఇది ఇదే అయిపోయింది, ఇదంతా అందరికీ ఈడే చేరుకుతుంటారు, ఈడే చేస్తుంటారు. ఈయన ఎన్ని ఏళ్ళ నుంచి పోతున్నాడో ఏమో,
అబాబు ఎన్నేళ్ళు
ఒక ఏళ్ళ నుంచి పోతున్నాడో ఏమో.
అబాబు ఎన్నేళ్ళు
ఒక నిమిషం ఉన్నా, నువ్వు ఉండు. ఆడ మళ్ళీ ఏడ పెట్టినావు నీ గొర్రెలు చెప్పు, చెప్తా.
నా గొర్రెలు లేవు, ఏం లేదు. కూలి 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 వచ్చినా నేను కూలి వచ్చినా సార్.
మళ్ళీ ఏంటికి వచ్చినావు మార్కెట్కి నువ్వు? ఒక నిమిషం ఉండు
ఇప్పుడు ఇంక రానులే, ఊరివే రానులే సార్.
ఉండు ఉండు ఉండు, నీకు సంత నీకు సంతకం పెడతాను, మళ్ళీ ఫైన్ కట్టుకో, యాభై రూపాయలు కట్టుకో.
ఊరికి నన్ను విడిచిపెట్టి సార్. యాది లేదు, ఇంకా యాది కట్టను, యాభై కట్టను, రాను, ఇంక రానే రాను, ఇంక యాది రాను పో.
యాడికి రావు?
అమ్ముతున్నాడు సార్ ఈయన, ఈయననే. ఈయనే పోస్తున్నాడు పోస్తున్నాడు. సార్ ఆ సార్ చూస్తున్నాడు కెమెరాలో. దో అట్లా హాయ్ చెప్పు, అట్లా ఇట్లా ఇట్లా సార్ సార్ చెప్ చెప్తానులే, ఇట్లా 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 పెద్దయ్యా, ఇక్కడ ఒంటి పోయకూడదు అట్లాను సార్ అద్ద కెమెరాలో ఉన్నాడు ఇట్లాను ఇట్లాని ఇట్లా.
ఏ
అంటే వారం వారం వస్తావా బయటికి నువ్వు?
ఎప్పుడో ఏ వారం వారం
ఉండు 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 పెద్ద ఉండు సార్. ఈయన వారం వారం వచ్చి పోస్తాడంట సార్.
వారం వారం ఏడుకొత్త ఊరికైనా వద్దా?
అడ సార్ చూ దో కెమెరాలు చూస్తా ఒక నిమిషం ఉండేకేమి.
ఏది నువ్వు చెప్పేది ఎంత చేసేది?
దో మూడు వందలు కట్టిపోట్ల అయితే
దేనికి కట్టాలి మూడు వందలు? ఇప్పుడు ఏడు పోసిపోయిన వాళ్ళంతా ఇదంతా కడుతున్నారు మూడు వందలు.
మళ్ళీ ఒంటికి అందరితో కట్టించుకున్నా. ఇక్కడ ఉండు ఉండు ఒక నిమిషం ఉంటేనే కదా నేను చెప్పే దగ్గర చూడు. ఉండు పెద్ద దో నువ్వు ఏడకి వచ్చినా సార్లు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు ఇంకంతా.
పాప రాని పా, పెద్ద పెద్దలు రాని.
దబ్బటి సార్ సార్ ఉండండి, ఎందుకు అట్లా భయపడతావు? దో మూడు రెండు వందలు కట్టిపో.
పన్నెండు వందలు కడతారులే, పన్నెండు వందలు కడతారులే.
మళ్ళీ మళ్ళీ ఏంటికి పోయి మేడం అలా
అంటే పాపం ఈ బయలు ఇదంతా వచ్చలు పోసిండేది అంతటా.
మళ్ళీ ఏడ పోసినావు ఒంటికి
అదిగో అక్కడ గోడారును పోసిండేది, అదిగో అక్కడ గోడారును పోసిండేది, ఈ మధ్యలో కూడా పోసిండేను.
ఒంటికి అట్లా జుమ్మచ్చా చెప్పు, నువ్వు పెద్దోనివే. దగ్గర నాన్నూరులే
ఏ తలకు ఒకవేళ జుమ్మినాం పాపం నాలుగు నూరులు ఐదు నూరులు దాంట్లో.
ఉండే భయపడతా. ఓ పెద్దయ్యా ఉండు ఉండు ఉండు. యా ఊరు?
మా నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లా, తెలంగాణ.
నల్గొండ జిల్లానా? ఆడ బోర్డు ఏమది, ఇక్కడ ఒంటికి ఇట్లా ఏం పోయకూడదని ఉన్నారనమాట. ఇక్కడ ఒంటికి పోతే ఫైన్ వేస్తారనమాట.
సార్ సార్ తెలియదు సార్, చెప్పలేదు.
సార్ సార్ ఉండు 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 పెద్ద. ఆడ ఇక్కడ కెమెరా ఉంది, మా సారు కెమెరాలో చూస్తుంటాడు. సార్ సార్ పోసినాడు ఈయన. ఏది ఇక్కడ యా ఊరు?
మా నల్గొండ జిల్లా.
ఇక్కడ కాదు సార్, నల్గొండ జిల్లా. వారం వారం వచ్చి పోస్తావా?
వారం వారం మేము ఎక్కడ పోయాము, అక్కడ పో మేము అక్కడ పోతాము.
ఎక్కడ సార్?
చిన్న మార్కెట్కి వస్తాం మేము.
ఈయన ఓ ఓన్లీ ఇదే ఇదిగానే కాదు, ఇది ఇదిగానే, ఇదే పోస్తావా ఇదిగానే, ఇదే పోస్తావా ఇదిగానే?
ఇది అదేదేం లేవు, ఇది అదేదేం లేవు, అదేం లేవు. మనకు
అట్లా కాదు, ఒంటికి పోస్తావా దొడ్డికి పోతావా?
దొడ్డి పోయినా ఇక్కడ బయట పోస్తాం, దొడ్డి దొడ్డి బయట.
చెప్పు సార్ చెప్పు.
చెప్పు సార్.
ఆయన చెప్పు, నేను పడతా ఉంటుంది, నువ్వు చెప్పు.
డైరెక్ట్ రోడ్ ఇక్కడ తెలియకుండా పోసినాం సార్, ఒంటిగా పోసినాం సార్,
అది చెప్పు. ఒంటికే సార్, లేదు లేదు సార్, దొడ్డి కూర్చోను చెప్పు.
ఒంటికి ఒంటిగా పోసినాం sir.
Okay sir okay sir, I told me. ఆ చిన్న ఫైన్ వేసేసి వదిలేస్తా. మూడు వందల యాభై రూపాయలు కట్టిపోతే ఒంటికి పోసింది నేను.
ఎందుకు నేనా లేదు, ఎందుకు సార్ కడదాం మార్కెట్కి వస్తాం.
వారం వారం ఎందుకు వస్తున్నావు నువ్వు? మళ్ళీ మార్కెట్కి ఎన్ని వారం వారం ఎంత పోస్తాండాలి నువ్వు?
అట్లా అట్లా పోతే సార్ కడదాం అనిపించింది చిట్టోళ్ళకు.
ఎన్ని లీటర్లు పోస్తావు ఒకవేళ?
అన్ని లీటర్ పోస్తాం మనకు,
ఎన్ని లీటర్లు పోస్తావు?
లీటర్ పోస్తాయి మనకు, ముసలి పోస్తాయి మనకు, ముసలకు లీటర్ వస్తాయి మనకు.
ఎన్ని లీటర్లు పోస్తావు? వా వారం వారం అంటే ఎన్ని లీటర్లు వెయిట్ చేస్తున్నావు?
సంత మార్కెట్కి వస్తాం నేను, మేము బేరగాలం
వారం వారం పోస్తే ఎంత అవుతుంది? ఎంత గలీజ్ ఉంటుంది? నువ్వు పోసి పోతే ఎంత గలీజ్ ఉంటుంది చెప్పు, నువ్వే చెప్పు ఎంత గలీజ్ ఉంటుంది. ఏమో మూడు వందల యాభై రూపాయలు కట్టయి.
మూడు గంటల రెండు వందలు నాకు లీటర్ మేము దొంగతనం చేయలే, మార్కెట్ వచ్చినాం.
అట్లా కాదనా,
ఇంకొక ఆట చూడు, అట పోస్తుంది చూడు.
అట్లా కాదు, ఇక్కడ క్లీన్ చేపిల్ల మూడు వందల యాభై రూపాయలు కట్టు.
ఎందుకు ఒక రూపాయి కూడా కట్టాం.
ఎందుకు కట్టవు పెద్ద? ఏం ఏం మాట్లాడుతున్నావు?
చెప్పరా సార్ చెప్పు.
అట్లా పోయకూడదు. ఏడం పోయిస్తారా?
సరే ఆడ పోస్తుంది అక్కడ చూసుకో. ఆ మాట మనకెందుకు వాడు రూపాయి కూడా కట్టం, కట్టాం సార్ మేము.
ఏడా ఆడ ఉంది ఇంకో టీం ఉందిలే. ఇదో రెండు వందల యాభై రూపాయలు కట్టుకో. ఎందుకు కట్టరు సార్? ఎందుకు కట్టవు? ఎందుకు ఎందుకు కట్టవు?
అట్లా ఉండం మనం. సరే సిటీ రాదారికి ఆడదాం పా, రాదారి
పా చెయ్యి చెయ్యి చెప్తా, నేను ఫోన్లో మాట్లాడతా సార్. ఆడికే వస్తాడంట ఆయన.
రా చేయి సార్ కాడికి వస్తాం, రాదారి చేపించుకో.
చెయ్యి ఇక్కడే, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నేను సైన్ చేసి పంపిస్తా, చెయ్యి.
ఏమంటావు చెప్పు. ఏం చెయ్యి, నాకు రాదు, సందు రాదు, కలం లేదు నాకు, నాకు చదువు రాదు నానా.
ఇద్దబట్ట నీ పేపర్ ఇస్తాను, పేపర్ ఆడ చూపి, మళ్ళీ పేపర్ ఇస్తాను ఆడ చూపి. ఉండు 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 నువ్వు ఎక్కు ఉండు పెద్ద, బాగుండదు చూడు.
చెప్పు చెప్పు, ఎక్కడ పోను పోను చెప్పు.
ఇద్దబట్టి ఈ పేపర్ తీసుకొని పోయి ఆడ నువ్వు ఏడకి పోతానో ఆ సార్ దగ్గరికే పో.
యాడికి
ఈ పేపర్ తీసుకోబో.
యాడికి అని పేపర్ నాకెందుకు రా నాన్న పో. నీతో పన్నెండు వందల పదివేలు రాస్తాను అని మనకెందుకు దూరాభారం.
ఉండు ఉండు, పన్నెండు వందల యాభై వేస్తాను. ఈ గలీలో ఏమి ఇక్కడ నువ్వేనా ఎంత కూర్చొని ఉండేది?
ఏం మేమేం కూర్చుంటాం నాయన?
ఉండు ఒక నిమిషం ఉండు సార్. ఉన్నాడు లేని సార్, పోస్తానాడైనా రోజు వచ్చి పోస్తానట్లున్నాడైనా
యాదిలే స్వామి ఇప్పుడు వచ్చినాం సంతలే, యాదిలే స్వామి ఇప్పుడు వచ్చినాం సంతలేక పెనిచేద్దాం.
ఆడైనా. ఏ ఊరు ఏ ఊరు? రోజు వీడు ఇట్లా అవన్నీ నువ్వేనా కూర్చోండేది అంతా?
ఏంటి కూర్చుంటాం నాయన మేము రోజు యాది ఏంది వస్తుంది
మళ్ళీ యాల ఒంటికి అట్లా పోస్తున్నావు? ఇక్కడ పోయకూడదు కదా, రాసినాం చూడంతా, ఇక్కడ ఉచ్చలు పోయకూడదని.
చూడలేదు నాయన, నాకే చదువు రాదు కదా, రాదు లేదు నాయన అన్నంతో.
అవులే, ఒక ఐదు వందలు కట్టిపో.
ఇప్పుడు అదే పనిగా వచ్చినాం. జీవ జీవాలకు కట్టాలి నాయన, జీవాలకు కాదు నాయన, కట్టాలి జీవాలు కట్టాల.
అద్దో ఇట్లా కట్టలు కట్టలు ఉన్నాయి చూడు. అట్లా కదా, ఆడ ఎంత ఉంది చూడదా? ఐదు వందలు కట్టుకోలేవా?
లేదు కట్టలేను నాయన, కట్టలేను నాయన.
మళ్ళీ నాలుగు వందల యాభై కట్టుకో.
నాయన నేను మొక్కుతా ఏం మొక్కలేం మొత్తం మొత్తం నాయన
కట్టలేనంటే గిన ఈడ ఈడ ఇట్లా రాస్తా, ఇది చేయి చూపి, చేయి చూపి. ఇదో మా సార్ చెప్పు, అదే అదే చెప్పుకో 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 చెప్పు పెద్ద పట్టు.
చెప్తాను నాయన. నాయన ఇబ్బందిలో ఉన్నాను నాయన, సత్యం సార్.
అవులే, మళ్ళీ మా సార్ చెప్పుకో.
సార్
చెప్పు, మళ్ళా కడతాను నేను సార్.
ఏం మాట మాట్లాడలే ఏం మా హలో ఏం లేదు సార్, నేను చెప్తారు సార్.
అదే సార్ మాట్లాడుతున్నాను చూడండి సార్, I'm టోల్డ్ సార్. మాట్లాడు సార్. లేదు ఇంకో పోయినాను చెప్పు, పోయినాను ఇంకో దూరు పోయినాను చెప్పు.
నేను పోయినాను సార్,
ఈడు ఈడు చెప్పు సార్, పెద్ద సార్కైనా సార్ ఇంకో దూరు పోయినలేను సార్ అన్న.
సార్ ఇంకో సార్ పోయిండాను సార్, పోయిండే సార్.
పోయకూడదు ఇంకా. ఓ మూడు వందల యాభై రూపాయలు కట్టే పెద్ద, మూడు వందల యాభై రూపాయలు.
లేదు నా నా మొక్క మొక్కతాను కట్టుకోలేను నాన్న, పోయింది నాయన.
ఇప్పుడు ఎంత కట్టుకుంటావు? రెండు వందలు కట్టుకుంటావా? ఇంకో దూరు పోస్తావా ఇట్లా? ఇట్లా గల్లీ చేయకూడదు ఇడంతా.
యాది చేయండి నాయన,
ఏడ పోయి చెప్పు, ఆడ పోయి పోయిల్లా. ఆడ బాత్రూమ్లు ఉన్నాయే, బాత్రూమ్లు కాడ పోయిల్లా.
పోయింది నాయన, ఎక్కడా పోయింది నాయన?
ఎన్ని లీటర్లు పోసినావు? మూడు లీటర్లు పోసినావా?
లేదు నాయన, నన్ను సత్తిగా పవనంగా నాకే బా బాధ బా బాగా ఎన్ని లేవు సుక్కుపోయినా అన్ని బాగా ఎన్ని లేవు సుక్కుపోయినా అన్ని అంతే నాయన.
ఎంత పోసినావు? అవును, ఎన్ని ఎన్ని లీటర్లు పోసినావు? ఓ సుక్క. ఎన్ని ఎన్ని లీటర్లు పోసినావు? ఓ సుక్క పోసినావు. ఒక సుక్కే కదా, ఒక చుక్క పోసినావు, రెండు చుక్కలు వేసినావా?
పోయింది నాయన, ఎప్పుడే ఈ కంపౌండ్లోనే పోయింది నాయన.
ఆ లాస్ట్లో బాత్రూమ్లు ఉన్నాయి, ఆడ పోయి పోయిల్లా.
పోతాను నాయన, పోతాను.
ఇంకో నూట పదహారు లక్షలు కట్టేసుకో.
పోయి నన్ను జీవాలు కట్టుకోవాలి నాయన, దేవునితో అన్నం సత్తిగా పవనంగా పోయింది నాయన.
ఇంకెంత కట్టుకుంటావు? అవునా, ఇంకోతూరు పోయిద్దు, ఇంకోతూరు ఆడ అట్లా హాయ్ చెప్పు.
అలా అది వీడియో అనమాట.
అది
ఇంకొద్దురు పోయకూడదు, ఇంకొద్దురు పోయినలే.
నాయన పోయింది పోయింది నాయన.
ఇంకొద్దురు ఎవరిని పోసినా కానీ చెప్పాలా, ఏమని చెప్తావు?
చెప్తా.
ఆడ చెప్పు, ఎవరిని పోసినా ఏం చెప్తావు?
అదే నేను వాళ్ళు పోతున్నారని చెప్తాను.
పోయొద్దండి అని చెప్పండి.
చెప్తాను చెప్తాను.
ఓకే పెద్ద, ఇంకా యాభై రూపాయలు కట్టిపో.
పెట్టే నాయన నన్ను మొక్కుతాను, నన్ను జీవాలకు పోతున్నాను అంటే తక్కువ వస్తున్నాయి నాన్న, అన్నం కొద్దిగా తక్కువ వస్తున్నాయి
ఏమి యాభై కట్టుకో, అంత ఉంది కదా. ఏమోలే నీకు బిల్లీను, కాదు కాదు నీకు నీకు బిల్లీను ఇరవై ఇచ్చేయి, బిల్లు లేకోకుండా ఇరవై.
పని
చూడు, ఆ ఇరవై నీకు మిగిలిపోతుంది కదా ఆడ పోసింటే.
మళ్ళీ ఏం చేస్తాను నాయన, నా పరిస్థితి
నేను చెప్పేది ఇరవై రూపాయలు మిగులుతాండే కదా ఆడ పోసింటే.
మళ్ళీ నాకు తెలియదు కదా నేను
మళ్ళీ ఇరవై రూపాయలకి ఊరికి పోతా అంటే నువ్వు ఇంగుతూరు పోయిద్దు.
మళ్ళీ ఏం చేస్తాను, పోయింది నాయన.
ఇట్లా ఇరవై రూపాయలన్నీ మిగిలించుకో నువ్వు. ఏమి ఇట్లా ఇరవైలన్నీ మిగిలించుకోవాలా.
కరెక్ట్ నాయన, కరెక్ట్
ఏడబై రోగాలు వస్తాయి పెద్ద ఇవన్నీ. చూడు ఎట్లా కూర్చున్నారు చూడు నా కొడుకు.
కరెక్ట్ కరెక్ట్. ఏం నిజమే నాయన, పోయి పోయింది.
ఇంగుతూరు పోయిద్దు, ఇంగుతూరు ఆడ చెప్పు, ఇంగుతూరు పోయిందన్నా చెప్పు.
ఏనాయనా పోయిందన్నా ఇంకోసారి మీరు కూడా పోయిద్దాం నాయన.
మీరు కానీ పోయిద్దండి నాయనా. Okay bye.
Bye. ఏం చేస్తాం.